Tillu square blockbuster అవడంతో anupama parameswaran మామూలు జోషులో లేదు. siddu jonnalagaddaతో చేసిన ఈ సినిమా ఏకంగా నూట ముప్పై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించింది. బడ్జెట్ లెక్కన చూస్తే ఇటీవల కాలంలో అత్యంత లాభాలు తెచ్చిపెట్టిన సినిమాల్లో ఒకటిగా టిల్లు స్క్వేర్ నిలిచింది. ఇక ఈ విజయం తరువాత అనుపమ వరుసగా లేడీ ఓరియంటెడ్ మూవీస్కి సైన్ చేస్తోంది. ఒకసారి అనుపమ లైనప్ పై ఒక లుక్ వేద్దాం. మూడు ప్రాజెక్టులు అనుపమ ప్రస్తుతం హనుమాన్ సినిమా డైరెక్టర్ Prasanth Varmaతో ఆక్టోపస్ చిత్రం చేయబోతోంది. అలాగే సినిమా బండి దర్శకుడు ప్రవీణ్ కాండ్రేగులతో పరదా అనే చిత్రాన్ని ఇటీవలే ప్రకటించింది. ఇక లైకా ప్రొడక్షన్స్ బ్యానర్పై తమిళ దర్శకుడు ఏఆర్ జీవాతో అనుపమ ఒక సినిమా చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇంట్రెస్టింగ్గా ఈ మూడు చిత్రాలు లేడీ ఓరియంటెడ్ సినిమా కావడం విశేషంగా మారుతుంది. ఇలా కెరీర్లో ఎప్పుడూ లేనంత కొత్తగా స్క్రిప్ట్ని, పాత్రలను ఎంచుకుంటుంది అనుపమ. ఇక వీటితో పాటు తమిళం, మలయాళంలో కూడా సినిమాలు చేస్తోంది. మరో రెండు చిత్రాలు అనుపమ చేతిలో ఉన్నాయి. ఇలా మొత్తానికి ఈ ఏడాది ఇప్పటికే అనుపమ నటించిన మూడు చిత్రాలు రిలీజ్ అయిపోయాయి. ఏడాది మొదట్లో రవితేజ చేసిన ఈగల్, ఆ తరువాత జయం రవితో సైరన్, ఇక ఇటీవల టిల్లు స్క్వేర్, ఇలా మూడు సినిమాలు విడుదలైపోయాయి. ఒకప్పుడు అనుష్క, నయనతార వరుసగా లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇప్పుడు అనుపమ కూడా అదే రూట్లోకి వెళ్తోంది.